Hi, hello, welcome back to my channel Haripriya Reddy Dondeti. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనం ఇంకో కొత్త రెసిపీ నేర్చుకోబోతున్నామండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినేటటువంటి రెసిపీ. దీనికోసం మనం ముందుగా పన్నీర్ని చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసి పెట్టుకోవాలండి. వాటిని ఒక బౌల్లో తీసుకొని అందులో కొంచెం సాల్టు, కొంచెం పసుపు, కొంచెం కారం యాడ్ చేసుకోవాలండి. అన్నీ హాఫ్ హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి ధనియా పౌడరు ఒక హాఫ్ టీ స్పూన్ అండి. తర్వాత వచ్చేసి గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూను. వీటన్నిటిని ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చిన్నగా వాటిని ఎక్కువ ప్రెస్ చేయకుండా కలుపుకోవాలండి. ఎందుకంటే అప్పుడే కదా ఫ్రిడ్జ్లో నుంచి తీసుంటాము, అప్పటికే కొంచెం గట్టిగా ఉంటాయండి. కొంచెం ముందుగా తీసినట్లయితే అవి చాలా మెత్తగా అయిపోయి బ్రేక్ అయిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. చిన్నగా తర్వాత వచ్చేసి మనం ఇందులోకి కొంచెం కర్డ్, ఒక హాఫ్ కప్పు వరకు కర్డ్ యాడ్ చేసుకోవాలండి. గ్రేవీ కోసం ఇది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇవన్నీ మనం ముక్కలకి పట్టేలాగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ముందుగానే కలిపి పెట్టేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని మనం టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం ముందుగానే ఒక ప్యాన్ రెడీ చేసి పెట్టుకొని దానిలోకి ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిలే కాదండి, ఓన్లీ గీతో కూడా ఈ రెసిపీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఆయిల్ని యూస్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి మసాలా దినుసులు అండి. మనకి ఏవేవి అవైలబుల్గా ఉంటే వాటిని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చెక్క, లవంగం, పువ్వు, ఆకు, షాజీరా యాడ్ చేశాను. మీకు ఏవేవైతే అవైలబుల్గా ఉంటాయో వాటన్నిటిని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఈలోపు మనం ముందు రైస్ కడిగి పెట్టేసుకుంటే బెటర్ అండి. నేను ఇక్కడ ఆ క్లిప్ యాడ్ చేయలేదు. ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత ఇందులోకి మనం అల్లం పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ టీ స్పూన్ వరకు యాడ్ చేశాను. పచ్చివాసన పోయి పోయే వరకు కలుపుకోవాలి. చూసారు కదా, మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ ముక్కలన్నిటిని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి.
ఇవి ఇవి బాగా మగ్గిపోయినట్టు మనకు ఎలా తెలుస్తుంది అంటే ఒక మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ రాగానే మనకు అర్థమైపోతుంది కుక్ అయిపోయాయి అని చెప్పేసి. తర్వాత ఇందులోకి పాలక్ పాలక్ అండి. ఇవి పాలకూరని ముందుగా ఉడకపెట్టేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి నేను ముందుగానే. ఈ మిశ్రమాన్ని అందులో కలిపేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, ఒక వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా, వీటిని బాగా కలిసి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు సాల్టు, ఒక టీ స్పూన్ కారం. చాలా సింపుల్ రెసిపీ అండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తినేస్తారు. మార్నింగ్ మనం లంచ్ బాక్స్లో కూడా దీన్ని అరేంజ్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. తర్వాత మనం ముందుగానే కడిగి పెట్టుకున్నటువంటి బియ్యం అండి. ఇవి నేను టూ కప్స్ రైస్ తీసుకున్నాను. టూ కప్స్ రైస్కి ఒక టూ కప్స్ వాటర్ అయితే సరిపోతాయండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పాలక్ పేస్ట్ ఉంది కదండి, అదొక వన్ కప్ పాటు ఉంటుంది. దానిలో వాటర్ కూడా క్వాంటిటీ ఉంటుంది కాబట్టి మనకి టూ కప్స్ వాటర్ అయితే సరిపోతుంది. ఎక్కువ డ్రైగా ఉంటేనే రైస్ ఈ ఇట్లాంటి రైసెస్కే పలావ్కి దేనికైనా కానీ టేస్ట్ బాగుంటాయి. తర్వాత మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు వదిలేస్తే సరిపోతుందండి. ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోతుంది. ఈ టైంలో ఒకసారి మనం కలుపుకొని దానిలో కొంచెం కొత్తిమీర అవన్నీ యాడ్ చేసుకుంటే స్మెల్ అంతా కూడా బాగా పట్టేస్తుంది రైస్కి.
చూసారు కదా, ఆఫ్టర్ ఒక టెన్ మినిట్స్ మన రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇంకా అండి, మీరేం స్పెషల్స్ చేస్తున్నారు? ఎందుకు ఎవరు ఏమి కామెంట్ చేయట్లేదు? కామెంట్ చేయొచ్చు కదా. కామెంట్ చేసి మీరు ఏమనుకుంటున్నారు ఏంటి మీ ఒపీనియన్ షేర్ చేయండి. దీని కాంబినేషన్ రైతా అండి, చాలా బాగుంటుంది. ఇంకా వేరే ఏ కర్రీస్ అవసరం లేదు. పిల్లలు చాలా ఇష్టంగా ఇంట్రెస్ట్గా తినేస్తారు, మనల్ని ఇబ్బంది పెట్టరు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for the watching. Bye bye.